Hello friends, welcome to ELIP Property. Friends, మన Banjara Hills లొకేషన్లో ఉన్న ఒక GATED COMMUNITY అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు ఒక semi furnished three B H K resale flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న కమ్యూనిటీలోనే మనకి ఫ్లాట్స్ అనేవి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఇది అపార్ట్మెంట్కి సంబంధించిన టెర్రస్ ఏరియా అండి. టెర్రస్ ఏరియాలో మనకు జిమ్ ఫెసిలిటీకి సంబంధించిన రూము, ల్యాండ్స్కేపింగ్ గార్డెన్, మెడిటేషన్కి సంబంధించిన ఏరియా, పూల్ అనేది మనకు స్విమ్మింగ్ పూల్ అనేది టెర్రస్ ఏరియాలో ప్రొవైడ్ చేశారు. మీకు స్టార్టింగ్లో దీనికి సంబంధించిన కొన్ని ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ అమ్యూనిటీస్ అనేవి మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి two thousand three hundred square యార్డ్స్లో construction చేశారండి. సింగిల్ టవరు. అండ్ టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు ట్వంటీ ఫోర్ ఫ్లాట్స్ ఉంటాయి. చాలా వరకు ఫ్లాట్ సైజెస్ అనేటివి త్రీ థౌజండ్ స్క్వేర్ ఫీట్ కంటే అబోవ్ సైజులో ఉండడం వల్ల మనకు టోటల్ కమ్యూనిటీ మొత్తం లగ్జరీ సెగ్మెంట్లో కన్స్ట్రక్షన్ చేశారండి. చూడండి, మనకు పూల్ ఏరియా, మనకు వాష్రూమ్స్ ఈ విధంగా టెర్రస్ ఏరియాలో కన్స్ట్రక్షన్ చేశారు. అమ్యూనిటీస్ అనేవి ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఇందులో మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి రీసేల్ ఫ్లాట్. మనకి వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో మనకి ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. అండ్ పూల్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్లాట్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యామండి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ ఇదే. మనకు ఒక semi furnished flat. Main entrance వచ్చేసి వెస్ట్ ఫేసింగ్. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు three thousand three hundred and seventy five మూడు వేల మూడు వందల డెబ్బై ఐదు స్క్వేర్ ఫీట్ అండి. అండ్ డ్రాయింగ్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. టోటల్ ఫ్లాట్ మొత్తం ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. కంప్లీట్గా సెంట్రల్ ఏసీ ఎక్విప్డ్ అండి. మనకు సెంట్రల్ ఏసీ అరేంజ్మెంట్ ఉంది ఫ్లాట్కి సంబంధించి. ఇదంతా లివింగ్ ఏరియా, టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. సరౌండింగ్ లొకాలిటీ కూడా మనకు అపార్ట్మెంట్సే లొకేట్ అయి ఉన్నాయి. అండ్ మనకి లివింగ్ ఏరియా మీకు ఎంతసేపు కవర్ చేసింది. ఇప్పుడు పూజా గదికి సంబంధించిన రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. ఇది పూజా గదికి సంబంధించిన రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ ఫ్లాట్కి సంబంధించి త్రీ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. మనకు సెల్లార్లో ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనకు అపార్ట్మెంట్స్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. సెల్లార్ ఏరియాలో పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. Semi furnished wood work condition చాలా బాగుంది. దీన్ని యాస్టీజ్గా యూజ్ చేసుకోవచ్చు. ఎటువంటి రిపేర్స్ వర్క్స్ అలాంటివి ఏం చేయాల్సిన అవసరం లేదు. అండ్ కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ సేఫ్టీ కోసం మనకు గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది సర్వెంట్ రూమ్ అండి. స్టే చేసే విధంగా, సర్వెంట్ స్టే చేసే విధంగా రూమ్ అనేది ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ దానికి సంబంధించిన attached washroom Indian option provide చేశారు.
నెక్స్ట్ మీకు ఫ్లాట్కి సంబంధించి బెడ్రూమ్స్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా LAND SHARE వచ్చేసి నైంటీ త్రీ square yards ఇచ్చారండి. టోటల్ అపార్ట్మెంట్ ల్యాండ్ అనేది two two thousand three hundred square యార్డ్స్లో మనకు ninety three square yards U D S అనేది ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా ప్రొవైడ్ చేశారు. And three car parking space అనేది అవైలబుల్ ఉంది. అండ్ ఇందులో ఉన్న ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఒక powder room, common washroom కూడా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మీకు బాల్కనీ, సిట్అవుట్ బాల్కనీ స్పేస్ అనేది కవర్ చేస్తాను. ఇది లివింగ్ ఏరియాకి కనెక్టెడ్గా ఉంటుంది. ఇది లివింగ్ ఏరియా దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ అండి. కింద మన గ్రౌండ్ లెవెల్లో కూడా ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్ ప్రొవైడ్ చేశారండి. వాకింగ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది. C C T V surveillance, power backup system లాంటి అన్ని అమ్యూనిటీస్ ఇందులో ఈ కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నాయి. అండ్ మనకి చూడండి, మనం లివింగ్ ఏరియాలోకి వచ్చాం. నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కమ్యూనిటీ వచ్చేసి మనకు జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. అందువల్ల ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి BANK LOAN FACILITY అనేది అన్ని బ్యాంక్స్లో అవైలబుల్ ఉంది. ఫస్ట్ బెడ్రూము బెడ్ యూనిట్ ఉంది, ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. దీనికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో మనకి షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. విండో ప్లేసింగ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. టీవీ యూనిట్ అరేంజ్ చేసుకోవడానికి స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు ఇప్పుడు నేను నెక్స్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, మనం ఎంటర్ అవుతుంది. ఫ్లోరింగ్ అయితే మనకు గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఈ బెడ్రూమ్ కూడా స్పేషియస్గా ఉంది. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు వీడియోలో కవర్ చేస్తున్నాను. వార్డ్రోబ్స్ కండిషన్ కూడా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. బెడ్రూమ్లో ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. టీవీకి సంబంధించిన యూనిట్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ దీనికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మాత్రం చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ఉంది ఇక్కడ. And western option wall mounted provide చేశారు. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్ కంటే ముందు ఇది కామన్ వాష్రూమ్ అండి. పౌడర్ రూమ్ అనొచ్చు లేదా కామన్ వాష్రూమ్ అని కూడా అనొచ్చు. Western option wall mounted provide చేశారు. మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాము. మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా ఉంది. ఆల్మోస్ట్ మీకు five to six hundred square feet ఇదే ఉంటుంది మాస్టర్ బెడ్రూమే. అండ్ మనకి బెడ్రూమ్ అయితే స్పేషియస్గా ఉందండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. Bed unit, two sides window placing ఉంది. ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. అండ్ వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. పర్సనల్గా టీవీ యూనిట్ కూడా అవైలబుల్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా ఉంది. And western option wall mounted ఇచ్చారు. వాష్రూమ్ ఏరియా కూడా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. గీజర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి.
దీనికి సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది డ్రెస్సింగ్ యూనిట్, వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అండి మాస్టర్ బెడ్రూమ్ సంబంధించి. అండ్ అక్కడ కూడా డీటెయిల్స్ కంప్లీట్గా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను విత్ కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్తో సహా. ప్రైజింగ్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. నెక్స్ట్ మీకు కమ్యూనిటీకి సంబంధించిన అమ్యూనిటీస్ అనేటివి మీకు వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. అండ్ మళ్ళీ టెర్రస్ ఏరియాలోకి వచ్చాము. మీకు కమ్యూనిటీకి సంబంధించిన జిమ్ ఫెసిలిటీకి సంబంధించిన రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. మెయింటెనెన్స్ మాత్రం చాలా బాగుందండి. కమ్యూనిటీకి సంబంధించి లిమిటెడ్ ఫ్లాట్సే ఉంటాయి కాబట్టి మనకు మెయింటెనెన్స్ కూడా అమ్యూనిటీస్ సఫిషియెంట్గా సరిపోయేటట్టు వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఇదంతా లాన్ ఏరియా అండ్ జిమ్ ఫెసిలిటీకి సంబంధించిన రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఈ జిమ్కి సంబంధించిన రూమ్ అండి. ఇందులో కూడా మనకి ఏసీ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఇది టెర్రస్ ఏరియాలో ఉందండి మనకి జిమ్ ఫెసిలిటీకి సంబంధించిన రూమ్ వచ్చేసి. ఆల్మోస్ట్ మీకు మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అనేది ఒకే వీడియోలో మెన్షన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ మీకు మెడిటేషన్ యాంపీ థియేటర్ లాగా మనకు కొంచెం స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఆ ఏరియా కూడా కవర్ చేస్తాను. ఏమైనా ఈవెంట్స్ రన్ చేసుకోవాలి అనుకున్నా కానీ మనకు టెర్రస్ ఏరియాలో స్పేస్ అనేది సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారండి. మెడిటేషన్ సంబంధించిన ఏరియా, ఈవెంట్స్ కూడా రన్ చేసుకోవచ్చు, మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అండి స్పేస్ వచ్చేసి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.